అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు కూడా ఏ ఏ రూపాలతో ఆరాధన చెయ్యాలో శాస్త్రం విధించింది. శారదానవరాత్రులు చేసేటప్పుడు తప్పకుండా చండీ పరదేవత యొక్క ఆరాధన జరగాలి. అందుకే ఆ కాలంలో చండీ హోమం బాగా చేస్తారు. చండీ అంటే చెడి కోపనే ఇతి చండిహి అని, కొద్దిగా కోపంగా ఉంటుంది ఆవిడ. ఎందుకు కోపంగా ఉంటుంది అంటే భక్తుల మీద కాదు, అమ్మ పిల్లవాడు తప్పు చేసినప్పుడు కోపంగా ఉంటుంది. కానీ అమ్మ కోపంలో పిల్లల యొక్క సముద్ధరణ కోరుకోవడం ఎంత సహజంగా ఉంటుందో, అమ్మవారు అధర్మం పట్ల ఆగ్రహించి ఉండడం అంత స్వాభావికంగా ఉంటుంది. అందుకే ఆవిడ్ని నమ్ముకున్న వాళ్ళకి వచ్చేటటువంటి సమస్య ఏమీ ఉండదు. పైగా శారదానవరాత్రుల కాలంలో యమధర్మరాజు గారి యొక్క ఒక దంష్ట్ర అంటే ఒక కోర బయటికి వస్తుంది. వసంత నవరాత్రులలో రెండవ కోర బయటికి వస్తుంది. ఇలా వచ్చిన కారణం చేత అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగి విశేషమైనటువంటి రీతిలో జనక్షయం జరుగుతూ ఉంటుంది. నిజంగా ప్రమాదం జరిగితే ఏదో ఒకరో ఇద్దరో దెబ్బతినవలసినటువంటి వాళ్ళు కొన్ని వందల మంది వెళ్ళిపోతూ ఉంటారు. అది శారదా నవరాత్రులకి వసంత నవరాత్రులకి కాలంలో ఉండేటటువంటి ఒక ఉగ్రతతో కూడుకున్నటువంటి లక్షణం. అది దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు చెప్పినటువంటి మాట. ద్వావృతూ యమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వైహి అన్నాడైన.